రాష్ట్ర రాజకీయాలు చూస్తే కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన పోరాటాలు చేస్తున్న పార్టీ. ఈరోజు వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా అన్నీ బీజేపీకి కొమ్ము కాసిన పార్టీలే, బీజేపీకి గులాంగిరి చేస్తున్న పార్టీలు. ఎన్నికైన ప్రతినిధులందరూ ఎంపీలైనా ఎమ్మెల్యేలైనా ఈరోజు ఎవరికి సేవ చేస్తున్నారు అంటే బీజేపీకి సేవ చేస్తున్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ పార్టీ రాజ్యం వెళ్తుంది అంటే దానికి కారణం అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఈరోజు బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు కాబట్టే బీజేపీని వ్యతిరేకించే వాళ్ళే లేకుండా పోయారు, కరువైపోయారు ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా, మన రాష్ట్రానికి విభజన హక్కు సాధించాలన్నా, ఏ పోరాటాలు చేయాలన్నా ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీకే ఆ దమ్ము ఉంది, ఆ కాంగ్రెస్ పార్టీకే ఆ సత్తా ఉంది, ఆ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే చిత్తశుద్ధి ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపడడం దేశానికి ఏమో కానీ మన రాష్ట్రానికి ఇంకా అవసరం. ఎందుకంటే ప్రత్యేక హోదా రావాలి అంటే మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, విభజన హామీలు నెరవేరాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఈరోజు కనీసం విశాఖ స్టీల్ అయినా మనం కాపాడుకోగలమా లేమా అన్న భయం పుడుతుంది మనకు అంటే దానికి కారణం బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. ఒకవైపు తెలుగుదేశం, జనసేన మద్దతు ఇస్తూనే ఉన్నాయి, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా మద్దతు ఇస్తూనే ఉన్నారు. కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ సమావేశాలు. వైసీపీకి చెందిన రోజా గారు నేను చంద్రబాబు గారికి మద్దతు ఇస్తున్నాను అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజశేఖర రెడ్డి బిడ్డకు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు, రాదు. అసలు మద్దతు ఎవరు ఎవరికి ఇస్తున్నారు? ఇన్ని సంవత్సరాలు మద్దతు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి ఇచ్చారు. ఏ బీజేపీ పార్టీనైతే రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించారో, ఎందుకంటే అది మతతత్వ పార్టీ కాబట్టి, ప్రజాస్వామ్య సిద్ధాంతాలను వ్యతిరేకించే పార్టీ కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఎంతలా ప్రతి వేదికలో వ్యతిరేకించారో, జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయినప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించిన బీజేపీ పార్టీకి మద్దతు ఇవ్వడమే కాదు, మోడీకి దత్తపుత్రుడిగా మారాడు. మద్దతు ఇచ్చింది ఎవరు ఎవరికి? నేను తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. మద్దతు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీ. 5 సంవత్సరాలుగా ఏది పడితే అది, ఏ బిల్లుకైనా మద్దతు పలికారు. అధికారంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట చెప్పి మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే బీజేపీ పార్టీకి, మోడీకి దత్తపుత్రుడిగా మారారు. ఇచ్చిన విలువ నేను రక్త సంబంధం కోసం ఏ కార్యక్రమం చేయమంటే ఆ కార్యక్రమం, సమైక్యాంధ్ర కోసం తిరిగాను, బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్ చేశాను, మీరు ఏది చేయమంటే అది చేశాను. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు చేయి చాపి పాపా నీ ప్రాణం నాకు ఇచ్చేయన్నా ఇచ్చేసేదాన్ని నేను. అంతలా ప్రేమించాను నేను జగన్మోహన్ రెడ్డి గారు. అది రక్త సంబంధం. మీరా రక్త సంబంధం గురించి మాట్లాడేది? సిగ్గుండాలి. అసలు ఏ రోజైతే మీరు తల్లిని చెల్లిని కాదనుకున్నారో, వేరు చేసుకున్నారో ఆ రోజే మీరు మనుషుల కింద, మీ మనుషులు మీ జాబితాలోకి, మీ మనిషి జాబితాలోకి రావడం మీరు మానేశారు. నిజానికి ఏ రోజైతే విజయమ్మ గారిని మీరు అవమానించారో, ఏ రోజైతే మీరు విజయమ్మ గారిని పార్టీ నుంచి వెళ్ళగొట్టారో ఆ రోజే మీ పతనానికి నాంది, మీ నాంది పతనానికి నాంది పలికింది ఆ రోజే. మళ్ళీ చెప్తున్నాం, మహిళలను గౌరవించడం నేర్చుకోండి. ఇప్పటికైనా రాజశేఖర్ రెడ్డి బిడ్డ మద్దతిస్తున్నది తెలుగుదేశం పార్టీకి కాదు, నేను మద్దతిస్తున్నది ఆంధ్ర రాష్ట్ర రాజధాని, నేను మద్దతిస్తున్నది ఆంధ్ర రాష్ట్ర మహిళలకి.